ఏమనుకుంటాడో ఏమో. అలా అని నేను తొందరపడి చెప్పాను అనుకో, కాదంటే ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోతుందేమో అని భయమేస్తుందమ్మా.
అలా అని మనసులో దాచుకున్న మాట చెప్పకుండా ఎలా ఉంటావే? ఈ రోజుల్లో ఏదైనా చెప్తేనే తెలుస్తుంది. అలాంటిది నువ్వు చెప్పకుండా ఉంటే ఎలా తెలుస్తుంది అబ్బాయికి? సో లేట్ చేయకుండా చెప్పే అబ్బాయికి.
చెప్పాలని నాకు ఉంది బాబాయ్, కానీ ధైర్యం చాలట్లేదు.
ఓర్ని, మీరేం యూత్రా? 4G వెళ్ళిపోయి 5G కూడా వచ్చేస్తుంది. I love you అని 3 పదాలు చెప్పడానికి ఇంతలా ఆలోచిస్తున్నావా?
I love you ఈ మూడు అక్షరాలు వినడానికి బాగానే ఉంటాయి,
కానీ చెప్పే వాళ్ళకే దాని వెయిట్ తెలుస్తుంది.
అబ్బో, చాలా డీప్గా వెళ్ళినట్టున్నావే. త్రివిక్రమ్లాగా పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావు. అయితే నేను కూడా త్రివిక్రమ్లాగే చెప్తాను విను. సంపాదించడం చేతకానోడికి ఖర్చు పెట్టే అర్హత కూడా లేదు.
చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు లేదు. అయినా ప్రేమించడానికి భయపడాలరా, ప్రేమని చెప్పడానికి కాదు.
నీకేంటి బాబాయ్, ఖాళీగానే ఉన్నావుగా, ఎన్ని కొటేషన్స్ అయినా చెప్తావు. చెప్పేవాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అయినా నువ్వు ఎప్పుడైనా ప్రేమిస్తేనేగా తెలిసేది.
రే రే, మరీ బాబాయ్ నన్ను తీసిపడేయకరా, నాకు లవ్ స్టోరీ ఉంది.
ఏంటి, నీకు కూడా లవ్ స్టోరీ ఉందా?
నేను కాలేజ్ చదువుకునే రోజుల్లో రోజు నన్ను ప్రేమించడానికి ఒక అబ్బాయి వెనకపడేవాడు తెలుసా?
కాలేజ్ డేస్లో ఒక అమ్మాయిని ప్రేమించేవాడిని, రోజు తన వెనక్కి తిరిగేవాడిని. వన్ ఫైన్ డే తనకు ప్రపోజ్ చేద్దామని తన దగ్గరికి వెళ్ళాను. ఈరోజు ఎలాగైనా చెప్పేయాలి. ఈరోజు చెప్పకపోతే ఎప్పటికీ చెప్పలేను. కన్ఫామ్గా చెప్పేస్తాను. కానీ ఎలా చెప్పాలి, ఎలా చెప్తే బాగుంటుంది? ఒక్క ఐడియా కూడా రావడం లేదే. Cool Ravi, cool. First time కదా, ఆ టెన్షన్ ఉంటుంది. నా ప్రేమ దేవత వచ్చేసింది, ప్రపోజ్ చేద్దాం. సుజాత,
అమ్మో, ఇప్పుడేం చేయాలి?
నీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? ఇప్పుడా? ఇక్కడా?
ఇక్కడ ప్రాబ్లం అయితే మీ ఇంట్లో కూర్చొని మాట్లాడదాం.
అమ్మో, మా ఇంటికా?
కంగారు పడకు, సరదాగా అన్నాను.
త్వరగా చెప్పండి, ఇలా రోడ్డు మీద నిల్చొని మాట్లాడటం మంచిది కాదు, ఎవరైనా చూస్తారు.
నీతో ఎప్పటి నుంచో మాట చెప్దాం అనుకుంటున్నాను సుజాత, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అదే 20 years తర్వాత అయ్యి ఉంటే ఏ ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ మెసేజ్ చేసేవాడిని. కానీ మన టెక్నాలజీ అంత డెవలప్ అవ్వలేదు కాబట్టి మొహమాటం లేకుండా మొహం చూసి చెప్పేస్తాను. ఈ ప్రపంచంలో నేను ఎవరినైనా ప్రేమించాను అంటే అది మా అమ్మని మాత్రమే. అంతకన్నా ఇంకెక్కువ ప్రేమించింది అది మా నాన్నను మాత్రమే. ఈ అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, చెల్లి, అన్న ఇలా ఫ్యామిలీని దాటి ఇంకెవరినైనా ప్రేమించాను అంటే అది మాత్రం ఒక్క వెంకాయమ్మనే. అన్నట్టు నీకు వెంకాయమ్మ అంటే ఎవరో తెలియదు కదూ? మాకు పాలుపోసే ఆంటీ. మా ఫ్యామిలీ మెంబర్ కాకపోయినా మా ఫ్యామిలీలో ఒక మెంబర్లా కలిసిపోయింది. ఇలా వీళ్ళందరినీ దాటుకుని నాకు ఒక్కరి మీద ప్రేమ పుట్టింది.
అదెవరో కాదు, మా సుబ్బాయమ్మ. వీచి చివర పురుగులేస్తూ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఈసారి వచ్చినప్పుడు నీకు తీసుకొస్తాను.
ఇది చెప్పడానికా పిలిచావు?
అక్కడికే వస్తున్నాను. నేను ప్రేమించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు నా చుట్టుపక్కల ఇంతమంది ఉండగా వీళ్ళందరినీ దాటుకొని నాకు ఒకరి మీద ప్రేమ పుట్టింది. అది ఎవరి మీదో కాదు.
ఈసారి ఏ పుల్లమ్మో ఎల్లమ్మో అయి ఉంటుంది.
అదెవరో కాదు సుజాత, నువ్వే. నేను చూసిన దగ్గర నుంచి కళ్ళ కలరా వచ్చినట్టు ప్రపంచమంతా కలర్ఫుల్గా కనిపిస్తుంది. రోజూ చేసే పనే అయినా కొత్తగా అనిపిస్తుంది.